నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
ఓల్డ్ బోయినపల్లి డివిజన్ ఫ్రెండ్స్ కాలనీ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తున్నానని కార్పొరేటర్ ముద్ద నరసింహయాదవ్ అన్నారు. సోమవారం ఫ్రెండ్స్ కాలనీలో విద్యుత్ అధికారులు ఏర్పాటు చేస్తున్న బంచ్ కేబుల్ పనులను ఆయన పరిశీలించారు. కాలనీ ప్రజలు విద్యుత్ సమస్యలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తెలపడంతో అధికారులతో చర్చించి ఫ్రెండ్స్ కాలనీ మొత్తము బంచ్ కేబుల్ ఏర్పాటు చేసేలా తగిన చర్యలు తీసుకున్నామని అన్నారు. గాలికి విద్యుత్ వైర్లు ఒకదానికొకటి టచ్ అయ్యి మంటలు వచ్చి విద్యుత్ అంతరాయం ఏర్పడదేనని, బంచ్ కేబుల్లో ఈ సమస్య తీరిపోతుందని తెలిపారు. కాలనీ ప్రజల కోరిక మేరకు చిన్న చిన్న శుభకార్యాలు, సమావేశాలు ఏర్పాటు చేసుకునేలా షెడ్ నిర్మాణం చేపడుతున్నామని అన్నారు. మంచినీరు, డ్రైనేజీ, రోడ్ల వంటి సమస్యలను పరిష్కరించడం జరిగిందని తెలిపారు. ప్రజా అవసరాలకు అనుగుణంగా పనులు చేపట్టి ముందుకు వెళ్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు రాములు, చందర్, యాదగిరి, చందు యాదవ్, బుర్రి యాదగిరి మరియు తదితరులు పాల్గొన్నారు.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. రెండు వేలు ఇచ్చే పింఛను నేడు ఐదు వేలకు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రి కొట్టమిచ్చి కాళ్ళు కడిగిండయో. కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా అందించునే ఐదు లక్షల బీమా. సారే మన సారే పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఆత్మహత్యలతో అల్లాడే రైతుకు ఆత్మస్థైర్యమే ఇచ్చినడమ్మ. రైతు బంధు, రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్. ప్రాజెక్టులెన్నో కట్టినడమ్మ, పంట పొలాలను తడిపినడమ్మ.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.